జై పూలే, జై పూలే. ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. జై పూలే, జై పూలే.
ఈరోజు జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులందరికీ, అట్లాగే ఈ కార్యక్రమ నిర్వాహకులు ముస్తాబాద్ ముదిరాజ్ సంఘం, అట్లాగే బీసీ జాతీయ బీసీ సంఘం ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో పూలే గారి ఆశయ సాధన కోసం అందరం కలిసికట్టుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అందరం ఒకే తాటి మీదకి వస్తూ రాజ్యాధికారం సాధించే దిశగా ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వేదిక ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయి పర్యటన విజయవంతం, రాష్ట్ర స్థాయి పర్యటన చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరం ఏకం చేసే దిశగా ముందుకు సాగుతామని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతుంది.
జై బీసీ.
హలో ఎవ్రీవన్, నేను మీ స్నేహ శర్మ. రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తలు విశేషాలు నిమిషాల్లో మీ ముందుంటాయి. So do subscribe to Today Samachar. Thank you.